Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి పదకొండవ తేదీ మూడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు ఎక్కువ మొత్తంలో తొంభై తొమ్మిది పర్సెంట్ మాత్రము దేశీయ సీమ కానీ కిలారే కానీ మరి ఎక్కువ మొత్తంలో వస్తుంటాయి. మరి వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీతోనే ఉంది. కొత్త వాళ్ళు ఎవరు మన ఛానల్ చూస్తున్నట్లయితే అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మనం వీడియోలో అయితే చూడండి. అలానే మనమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏనా మీవేనా?
నీవే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పినాం.
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఏనా పళ్ళల్లో ఉన్నాయి? నీ కలిపినాయి కలిపినాయి.
సవాల్
భరోసా బాగున్నాయి సేద్యానికి? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆలూరు.
ఆలూరు వాసెస్సులు, ఆలూరు మండల్, కర్నూలు జిల్లానే. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
ఉలిగప్ప. ఎనిమిది డబల్ జీరో ఎనిమిది డబల్ నాలుగు డబల్ జీరో ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది.
ఎనిమిది డబల్ జీరో ఎనిమిది డబల్ నాలుగు డబల్ జీరో ముప్పై ఎనిమిది. మరి వారానికి ఇది ఒక కాడని ఇంకా మంది ఇచ్చినారా? ఇది ఒక కాడ. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. అలానే ఇక్కడ కూడా ఏనా ఒకటే ఉన్నది. ఇది మంచి సైజులో ఉంది ఎద్దు అయితే ఒకటేనట. యా పక్క సేద్యంలో?
ఎడం పక్క.
ఎడం పక్క. సేద్యానికైనా ఏమన్నా గిరక బండికి వస్తుంది?
రాజధానికి అన్ని అట్లకు వస్తుంది.
పందానికి కూడా వస్తుంది.
పంజానికి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
పెరవలి.
పరివిల వాసెస్సులు. ఏం చెప్తున్నారు రేటు?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
కులశేఖర్. నెంబర్ నెంబర్ మనకు గుర్తులేదు.
నెంబర్ ఐడియా లేదా ఫ్రెండ్స్?
లేదు.
మరి ఎద్దుపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి ఎడమవైపు మంచి భరోసా వెళ్తుంది సేద్యానికి కానీ కీరకబండికి కానీ. డెబ్బై ఏడు తొంభై తొమ్మిది నలభై ఏడు అరవై ఆరు ఎనభై ఏడు double seven double nine four seven double six eight seven నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి పెరగలేనా?
పెరవలి.
రైట్, కనిపిస్తుంది కదా వెనక పక్కల ఈ విధంగా ఉన్నాయి. మొత్తం దాదాపు మంచి సైజులో కనిపిస్తున్నాయి. వివరాలు సేకరించడానికి ప్రయత్నం. మరి ఏం చెప్తాను కాడి?
చిన్నవత్తరు మల్లికార్జున. తొంభై ఐదు చెప్పిన.
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చారు.
చిన్నవత్తరు మల్లికార్జున.
చిన్న హోతూరు. మీ పేరు?
తొంభై నలభై ఆరు అరవై ఒకటి నలభై ఒకటి.
ఎనభై ఏడు తొంభై నలభై ఆరు అరవై ఒకటి నలభై ఒకటి. ఏనా మీవేనా కాడి?
అవునా?
ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై ఐదు చెప్పామా?
ఒకటి ముప్పై ఐదు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. కూడా ఎక్కడి నుంచి వచ్చారు?
ఆదోని.
ఆదోని. పళ్ళని కలిపినాయా?
మా పళ్ళు కలిపినాయి.
ఎక్కడ? మీ పేరు, నెంబర్ చెప్పు.
నా పేరు శ్రీరాములు.
రైట్, నెంబర్ చెప్పండి.
తొమ్మిది మూడు ఆరులో డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు డెబ్బై మూడు.
తొమ్మిది మూడు ఆరులు డెబ్బై ఎనిమిది డెబ్బై ఐదు లాస్ట్ డెబ్బై మూడు. భరోసా ఉన్నా కదా సిద్ధానికి?
భరోసా.
రైట్, చెప్పు ఇప్పుడు చెప్పు.
ఇంటికాడ వచ్చి కట్టి చూపించి దుడ్డు తెచ్చుకుంటాం.
రైట్, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బలతో
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఎక్కడి నుంచి వచ్చారనా?
దైవం దిన్ని.
దైవం దిన్న వాసస్సుల జిల్లా, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Nine six one eight one five one five seven nine.
Nine six one eight one five one five seven nine. ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకు. ఇంకా తుమ్మలమూడి వాసస్సులో అవతల సైడ్ మంచి సైజులతో ఉన్నటువంటి లోడ్ ఉంటాయి, వాటిని కవర్ చేద్దాం మనం అట్లనే వెళ్ళి. ఈ వారం మంచి సైజులో కనిపిస్తున్నాయి మరి ఉన్నంతలో గాను. ఏనా పళ్ళు ఉన్నాయా దూడలో?
అవునా?
ఎన్ని పళ్ళనా?
రెండు.
రెండు కూడా రెండు పళ్ళు ముర్రలతో ఉన్నాయా?
ముర్రలతో ఉన్నాయి.
ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఆరు చెప్పు.
ఎయిటీ సిక్స్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి ఎనభై ఆరు వేలుగా చెప్తున్నారు. కాయలతో ఉన్నటువంటి రెండు పళ్ళ దేశపు సీమ దూడలు. ఇది ఒక్క జతనే ఇంకా వచ్చినాయి, ఇంకో కాడి వచ్చినాయి.
అక్కడ ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జొన్నగిరి.
మన జొన్నగిరి వారి.
Double nine zero
చెప్పనా?
double nine zero eight zero eight zero four nine two eight nine.
జబ్ double nine zero eight zero four nine two last eight nine. ఈ జత పాటు మరో జత ఉన్నాయి, వాటిని చూద్దాము. ఓ ఏం చెప్తున్నారు కాడి రేటు?
లక్ష పదహైదు.
లక్ష పదహైదు వేలు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు.
కింద రాంపల్ల.
ఎవరు?
కింద రాంపల్ల.
ఇందిరాంపల్లె. ఏది మండలం దానికి?
డోన్.
డోన్ మండలం, కర్నూలు జిల్లా.
తొమ్మిది మూడు ఆరులు ఇరవై తొమ్మిది ఇరవై రెండు నలభై.
తొమ్మిది మూడు ఆరులు ఇరవై తొమ్మిది ఇరవై రెండు లాస్ట్ నలభై. రైతులేనా వ్యాపారమా? రైతులట. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం సంతలోకే బెస్ట్ క్వాలిటీ అయినటువంటి పెద్ద సైజు దేశపు సీమ ఎద్దులు మీకు కనిపిస్తున్నాయి. లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. వీటి వివరాలు మొత్తం ఉదయాన్నే కూడా సెపరేట్గా సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి ఫ్రెండ్స్. మరి
ఒకటి నలభై ఐదు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయనా?
కలిపి
కలిపినాయి. భరోసా ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారా?
ఒకటి నలభై ఐదు.
ఎక్కడి నుంచి వచ్చారా?
తుమ్మలపూడి.
తుమ్మల నుండి వచ్చేసారు. నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు తొంభై ఆరు.
తొంభై ఒకటి ఎనభై రెండు డెబ్బై ఒకటి ఎనభై నాలుగు లాస్ట్ తొంభై ఆరు. లక్ష పదహారు వేలు, వన్ లాక్ సిక్స్టీన్ థౌజండ్గా చెప్తున్నారు వీటిని. మొత్తానికి ఇక్కడ సైడ్ తొమ్మిది రెండు వేసేస్తున్నారు అనమాట. కనిపిస్తున్నాయి మీకు. ఇవేం చెప్తున్నారు కాడి?
ఒకటి ముప్పై ఐదు అన్న.
ఒకటి ముప్పై ఐదు, one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అక్కడ ఆరు నెలలు తెచ్చినాము.
హావేరి వ్యాసెస్లు ఎద్దులు. మీ నెంబర్ చెప్పండి.
తొంభై పద్నాలుగు డబల్ జీరో అరవై ఒకటి డెబ్బై ఒకటి.
తొంభై పద్నాలుగు డబల్ జీరో అరవై ఒకటి లాస్ట్ డెబ్బై ఒకటి. ఈ విధంగా ఉన్నాయి.
ఏం చెప్పినారు కాడి?
ఒకటి నలభై ఐదు అన్న.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. అంతే అండి. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి?
నీ ఒక జత, నీ ఒక జత, నీ ఒక జత, ఇంకా ఒక జత, ఇంకా ఒక జత.
అన్నీ ఒకరివేనా? ఆహాహా.
దుర్గన.
దుర్గన్న, మీ నెంబర్ చెప్పండి.
నాకు చెల్లి లేదు
ఇంతకుముందు ఆ తెల్లదులు చెప్పిన నెంబరేనా కదా?
అదా.
వారివేనట అవి. ఏ జత అయినా ఇస్తే మరి మాకే కాంటాక్ట్ చేయండి అని చెప్తున్నారు కదా. ఏం చెప్పిన కాడి?
ఒకటి ఐదు.
ఒకటి ఐదు, లక్ష ఐదు వేలకు చెప్తున్నారు. One lakh fifteen thousand, one lakh five thousand. తొంభై తొమ్మిది అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై లాస్ట్ పదిహేడు.
అరవై మూడు ఇరవై తొమ్మిది తొంభై పదిహేడు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మంచి ఇందులో కాడి కనిపిస్తున్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, లక్ష ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు.
కొద్ది కొద్దిగా మళ్ళీ సూపర్.
మలుపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది. ఒక నిమిషం. తొంభై ఒకటి డబల్ ఏడు ముప్పై ఎనిమిది జీరో ఏడు లాస్ట్ తొంభై ఒకటి.
ముప్పై ఎనిమిది జీరో ఏడు తొంభై ఒకటి.
తొంభై మూడు వ్యాసెస్లో నెంబర్ ఉంది కదా, మాట్లాడుకోవచ్చు. మన బెనకల్ వ్యాసెస్లో విశ్వ అనేవి. కాడి రేట్ ఏం చెప్తున్నారన్నా?
లక్ష ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. ఏ తీద్దాం దాంట్లో ఉంది. ఏం కొండకి వచ్చినారా అమ్మడానికి వచ్చినారా? కొండానికి వచ్చినారా? ఎక్కడి నుంచి వచ్చారు?
వీరంపల్లి.
వీరాంపల్లి వాసెస్లు. ఏ దేశీయ సీమ కావాలా కిలారి కావాలా మీకు?
ఇది కిలారి కిలారి కానీ సీమ.
చూసినారా మరి సంత ఈ వారం? చూసినారా? ఎట్లా సంత
బాగానే ఉంది, కిటకిటలాడుతుంది.
కిటకిటలాడుతున్నదా? బాగా కలిసిందా? రేట్లు అదేవిధంగా మరి ఎద్దులకి
రేట్లు కూడా బాగానే పలుకుతున్నాయి బా.
పలుకుతున్నాయా? రైట్.
లక్ష యాభై వేలు పెట్టుకొని రాలే ఎద్దులు కొనాలంటే.
ఎద్దులు కొనాలంటే కాడి కొనాలంటే ఒకటి యాభై, లక్ష యాభై వేల రూపాయలు ఉంటేనే కాడి మంచి కాడి తీద్దామని చెప్తున్నారు.
లక్ష యాభై వేలు పెట్టుకుని రావాలా.
ఏనా మీవేనా?
నావే.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై చెప్పాను చూడు.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలకు చెప్తున్నారు. కాకలేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కావేరి.
హావేరి వ్యాసెస్. మీ ప్రజెంట్ లొకేషన్?
తొమ్మిది
తొమ్మిది. నెంబర్ చెప్పండి మీరు.
కొడుకు తొంభై రెండు పదులు ముప్పై ఇరవై ఎనిమిది.
తొంభై రెండు పదులు ముప్పై ఇరవై ఎనిమిది లాస్ట్ అయిపోయి. ఈ విధంగా ఉన్నాయి కదా.
ఏనా మీవేనా?
మన లక్ష ముప్పై ఐదు.
ఏం చెప్తున్నారు కాడి రేటు? లక్ష ముప్పై ఐదు వేలు, వన్ లాక్ థర్టీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. పళ్ళని కలిపినాయనా?
కడల మొలకలు.
మలుపులతో ఉన్నాయి. భరోసా బాగా సేద్యానికి.
బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసెస్లో నంద్యాల డిస్టిక్ ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి మీకు. ఇది ఒక కాడనే నేను తెచ్చినాను.
ఇదొక జత.
నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఏడు సున్నా నాలుగు పదిహేడు.
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఏడు సున్నా నాలుగు లాస్ట్ పదిహేడు. ఎవరైనా రైతులు వస్తే ఒక్కటి కూడా మాట్లాడుకోవచ్చు వీటిని?
మాట్లాడుకోవచ్చు.
రేట్ వస్తే మాట్లాడుకోవచ్చు. ఎద్దైతే బాగానే కలిసింది కానీ వారం మంచి అంత సైజ్ ఎద్దే కనిపిస్తుంది మనకు. ఏం చెప్పినా కాడి?
ఒకటి పది.
ఇవి ఒకటి పది, లక్ష పదివేలు గాను. ఇవి ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు.
ఒకటి పదహైదు.
కిలారి కాటు దేశీయ సీమ ఎద్దులు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
తొమ్మిది రూపాయలు.
తుమ్మల మూడు వ్యాసెస్లు. మీ పేరు? ఎద్దులు భరోసా బాగా సేద్యానికి.
గ్యారెంటీ.
నెంబర్ వస్తుందా?
రాదులే.
రైట్. ఇవేం చెప్తున్నారు కాడి?
తొంభై ఐదు
తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తొంభై మూడు తొంభై మూడు తొంభై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై ఏడు నలభై రెండు నలభై రెండు లక్ష.
తొంభై తొంభై మూడు తొంభై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై ఏడు లాస్ట్ నలభై రెండు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
జతలు ఇద్దరు మాట.
ఒకరిపైన ఇవేం చెప్తున్నారు కాడి? తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్ గాను. ఇవేం చెప్తున్నారు?
డెబ్బై ఎనిమిది.
సెవెంటీ ఎయిట్ థౌజండ్, డెబ్బై ఎనిమిది కానీ చెప్తున్నారు.
పిండేకల్.
పెండకాయలు వ్యాసెస్లు ఈ విధంగా కనిపిస్తుంది మనకు.
ఎనభై ఆరు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది అరవై నాలుగు సున్నా నాలుగు లాస్ట్ యాభై ఒకటి.
ఒకటి పది చెప్తాను.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌజండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. భరోసాతో గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
అదే కర్ణాటక.
కర్ణాటక వాసి. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు లాస్ట్ ముప్పై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో మంచి సైజులో ఒకటే కనిపిస్తుంది కిలారి. ఏనా పెద్ద మీదేనా ఇది? ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
యా పక్క సేద్యంలో ఇది?
ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క. భరోసా గ్యారంటీనా?
గ్యారెంటీ, రాయి కట్టి చూపిస్తా.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు?
నరసాపురం కొట్టాలి,
కొట్టాల, నర్సాపురం వాయిస్, నంద్యాల డిస్ట్రిక్ట్ ఫ్రెండ్స్. మరి
అనంతపురం డిస్ట్రిక్ట్.
ఈ విధంగా ఉంది. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి పది చెప్పా.
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలకు చెప్తున్నారు. మీ పేరు, నెంబర్ చెప్పండి.
అల్లా Nine seven zero four zero five six nine one eight.
Nine seven zero four zero five six nine last one eight.
ఉన్నాయి కొట్టు ఏమో మన్యమా
రాపేదన్నా జబర్దస్త్ ఉన్నారనా? మీ పేరు పెద్దయినా?
ఆంజనేయులు జొన్నగిరి.
ఎక్కడి నుంచి వచ్చారు? జొన్నగిరి. ఫ్రెండ్స్ మరి లెఫ్ట్ సైడ్ మంచి భరోసాతో ఎడం పక్క వచ్చే సేద్యానికి కానివ్వండి, పందానికి కానివ్వండి, గిరకబండికి కానివ్వండి వచ్చేటువంటి పెద్ద సైజు మంచి సైజు గల ఎద్దు. ఈ రకంగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. రేట్ ఏం ఫిక్స్ బేరం మాట్లాడుకోవచ్చు అట. ఈ విధంగా కనిపిస్తుంది మనకు
వాళ్ళు
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా?
అవునా?
ఏనా పళ్ళు ఉన్నాయా?
వాళ్ళు చేసలేదు ఇంకా.
పాల పళ్ళలో ఉన్నాయి. కాడి రేటు ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు.
ఎనభై ఐదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొనేనూరు కొనేనూరు మోకాయ.
కొడంగల్. రైట్. మోకా వాసెసలా
నెంబరు నెంబర్ సరిగ్గా కొట్టలేదని ఫోన్ నెంబర్.
ఉందా లేదా? సరే సరే. ఒకటి ఐదు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్, లక్ష ఐదు వేలు చెప్తున్నారు.
ఐదు
ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
అట్టకల్లు.
అట్టేకల్ వాసెస్లు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీది
అదా తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై ఒకటి అరవై ఏడు తొంభై ఎనిమిది.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది యాభై ఒకటి అరవై ఏడు లాస్ట్ తొంభై ఎనిమిది. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు ఒక నిమిషం ఇది అయిపోయింది.
అది అన్న ఇక్కడ తిరుగు.
జబర్దస్త్ నాయకం. ఏం చెప్తున్నా కాడి?
ఒకటి నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు, వన్ లాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి చెప్తున్నారు.
ఐదు
లక్ష నలభై ఐదు వేలు. మంచి సైజులో కనిపిస్తున్న కాడి. ఏనా పళ్ళలో ఉన్నాయని కలిపినాయి? మలపులతో ఉన్నాయి. భరోసా బాగున్నాయా?
కట్టుకున్నాక డబ్బు.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికలు.
గుడికల వ్యాసెస్లో మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా లాస్ట్ అరవై ఒకటి. రాపా పట్టుకో. ఏం ఆరాం వచ్చేవే? వచ్చినా ఏమైనా ఎద్దులో?
వచ్చినా మా మామే సొంతం.
అంతే అంటే
అవునా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
ఆరు వాళ్ళతో
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఎనభై ఐదు చెప్తాను.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్కి చెప్తున్నారు. రైతులేనా?
రైతులే.
మీ పేరు?
రామనేలు పోతిరల.
ఎక్కడి నుంచి వచ్చారు? పోతిరాల వాసెస్లో, పత్తికొండ కదా మండలం, కర్నూలు జిల్లా.
పత్తికొండ మండలం.
నెంబర్ చెప్పండి మీది.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై నాలుగు సున్నా ఎనిమిది ఎనభై ఆరు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై నాలుగు సున్నా ఎనిమిది లాస్ట్ ఎనభై ఆరు. రైట్.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ సంత అయితే ఈ విధంగా కనిపించింది. మరి ఎవరికైనా ఏజెన్సీ నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం ఎద్దు అయితే మంచి సైజ్ అయితే వచ్చింది. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.